ఫ్రెండ్స్, మన ఇంట్లో అమ్మ ప్రతిరోజు కుటుంబం అంతటికి వంట చేస్తుంది. రోజుకు కనీసం 2 సార్లు స్టవ్ వెలిగించి రుచికరమైన భోజనం అందిస్తుంది. కానీ మీరు ఎప్పుడైనా ఆమె వాడుతున్న గ్యాస్ స్టవ్ ఫ్లేమ్ను గమనించారా? మీ ఇంట్లో స్టవ్ నుంచి వచ్చే అగ్ని రంగు నీలంగా ఉందా లేక ఆరెంజ్ లేదా పసుపు రంగులో ఉందా? ఈ విషయాన్ని మనం పట్టించుకోకపోతే మన ఆరోగ్యానికి మరియు ప్రాణాలకు ఎంతటి ప్రమాదం ఉందో మీరు ఊహించలేరు. మన ఇంట్లో గ్యాస్ స్టవ్ ప్రతిరోజు ఉపయోగంలో ఉంటుంది. సరిగ్గా గమనిస్తే కొన్నిసార్లు నీలం రంగు ఫ్లేమ్ వస్తుంది, మరికొన్నిసార్లు ఆరెంజ్ లేదా పసుపు రంగులో ఉంటుంది. చాలా మందికి ఇది ఒక చిన్న మార్పులా అనిపించవచ్చు, కానీ ఇదే అత్యంత ప్రాణాంతకమైన ప్రమాద సంకేతం. ఒకవేళ మీ గ్యాస్ స్టవ్ నుండి నీలం రంగు ఫ్లేమ్ వస్తే అది సురక్షితం. గ్యాస్ పూర్తిగా కాలిపోతూ శరీరానికి హాని లేకుండా వాడుతున్నామని. అదే ఆరెంజ్ లేదా పసుపు రంగు ఫ్లేమ్ వస్తే అది ప్రమాదం. ఇది పూర్తిగా కాలిపోకుండా కార్బన్ మోనాక్సైడ్ అనే ప్రాణాంతక వాయువు విడుదలవుతుంది. ఈ కార్బన్ మోనాక్సైడ్ అనేది ఒక మౌన హంతక విషవాయువు. ఇది కనబడదు, వాసన రాదు, కానీ మీ శరీరాన్ని లోపల నుంచి నశింపజేస్తుంది. దీని ప్రభావం తక్షణం కాకపోయినా రోజు చిన్న మొత్తంలో మన ఊపిరితిత్తుల్లోకి చేరుతూ అనేక ఆరోగ్య సమస్యలు కలిగించగలదు. ఈ విషవాయువు ఎక్కువగా శరీరంలో చేరితే మన శరీరం ఆక్సిజన్ తీసుకోలేని పరిస్థితి వస్తుంది. దీనివల్ల తలనొప్పి, వాంతులు, తీవ్రమైన ఊపిరితిత్తుల సమస్యల వంటివి వస్తాయి. దీని ప్రభావం గనుక ఎక్కువైతే కరోనా కంటే ప్రమాదకరంగా మారి మన ప్రాణాలు తీసేయగలదు. అయితే ఈ సమస్య ఎందుకు వస్తుంది? గ్యాస్ స్టవ్ ఉపయోగించుకుంటున్నప్పుడు బర్నర్లో ఉన్న చిన్న హోల్స్ అనేవి ధూళి, నూనె ముక్కలతో ముసురుకుపోతాయి. దాంతో గ్యాస్ పూర్తిగా కాలిపోకుండా ఆరెంజ్ లేదా పసుపు రంగు అగ్ని వస్తుంది. అందుకే మీ స్టవ్ ను తరచూ శుభ్రం చేయడం చాలా ముఖ్యం. అంతేకాకుండా స్టవ్ దగ్గర గాలి ఆడేలా ఉండేలా చూడాలి. ఎప్పటికప్పుడు బర్నర్ను చెక్ చేయించుకోవాలి. ఇప్పుడు ప్రధానమైన విషయం, Food Safety and Standard Authority of India కూడా ఇదే విషయంపై హెచ్చరిక జారీ చేసింది. పసుపు లేదా ఆరెంజ్ ఫ్లేమ్ ఉంటే ఇది అనారోగ్యానికి కారణమవుతుందని వెంటనే టెక్నీషియన్ను సంప్రదించాలని వెల్లడించింది. అయినప్పటికీ చాలా మంది దీన్ని పట్టించుకోవడం లేదు. చాలా చోట్ల బేకరీలు, హోటల్లోనూ ఇదే పరిస్థితి. వాళ్ళు ఈ ప్రమాదకరమైన గ్యాస్ ఫ్లేమ్తో వంట చేస్తున్నా కనీసం దాన్ని సరిచేసుకోవడం లేదు. ఇప్పుడు మీరు చేయాల్సింది ఏమిటంటే వెంటనే మీ ఇంట్లో స్టవ్ వెలిగించి ఫ్లేమ్ కలర్ను చెక్ చేయండి. ఒకవేళ నీలం కాకుండా ఆరెంజ్ లేదా పసుపు రంగు వస్తే వెంటనే టెక్నీషియన్ని పిలిచి మీ గ్యాస్ బర్నర్ను సరి చేయండి. ఈ చిన్న జాగ్రత్త మీ కుటుంబాన్ని పెద్ద ప్రమాదం నుండి కాపాడుతుంది. ఫ్రెండ్స్, ఈ సమాచారం ప్రతి ఒక్కరికి అవసరం. సో ఈ వీడియోను మీ కుటుంబ సభ్యులకు, స్నేహితులందరికీ షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.